ఒడ్డుకు చేరేదాకా ఓడమల్లన్న, ఆ తర్వాత బోడమల్లన్న అనేది సామెత. కానీ టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy మాత్రం ఒడ్డుకు చేరకముందే బోడమల్లన్న అంటున్నారు. సాధారణంగా తనలోని నైజాన్ని బయటకి తీసుకొస్తున్నాడనడంతో ఆయన నోటి నుంచి దురహంకారక వ్యాఖ్యలు జలవారవుతున్నాయి. పది మందికి అన్నం పెట్టే రైతును బిచ్చగాళ్లతో పోల్చి అవహేళన చేసిన ఆ నోరు విద్యార్థి లోకాన్ని కూడా వదల్లేదు. ఓయూ విద్యార్థులపై revanth reddy చేసిన వ్యాఖ్యలు తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఓ సందర్భంలో revanth reddy ఉస్మానియా విద్యార్థులను ఉద్దేశించి చిల్లర ఖర్చులకు తెచ్చుకుని పక్కనే ఉన్న తార్నాకాలో ఉన్న బార్లకు పోయి బీర్లు తాగి ఉంటారు. బీర్లు తాగి బిర్యానీ తిన్నాక అది అరిగే వరకు కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడుంటారు. వాళ్లదేముంది, అడ్డమీది కూలోళ్ళు అని వ్యాఖ్యానించడంపై ఉస్మానియా విద్యార్థులు భగ్గుమన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేది revanth reddy వంటి పేరెంట్లు కాదు, వర్సిటీలో ఉండేది అకాడమిక్ టాప్ ర్యాంకర్లు. తక్షణమే revanth reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి. విద్యార్థి నిరుద్యోగ యువకులపై కాంగ్రెస్ పార్టీ వైఖరి revanth reddy వ్యాఖ్యలతో మరోసారి తేటతెల్లమైంది. బీర్లు బిర్యానీలకు విద్యార్థులు ఆశపడి అవి అరిగే వరకు నోటికొచ్చింది అరుస్తారని అనడంతో ఆయన అవివేకానికి నిదర్శనమని చెప్పొచ్చు. ఇదే ఓయూ వేదికగా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంతో పాటు అనేక సామాజిక ఉద్యమాలు జరిగిన విషయం ఒక్కసారి revanth reddy గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పటికే కాంగ్రెస్ ప్రకటించిన జాబితాలో విద్యార్థి ఉద్యమకారులకు మొండి చేయి చూపి వారిని అవమానించారు. కాంగ్రెస్కి బుద్ధి చెప్పేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు.